సభలో 2 లక్షలు రుణమున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారండి? ఉన్నారా? అసలు మన తెలంగాణకు 2 లక్షలు ఎలిజిబిలిటీ ఉందా? ఉంటే గింటే ఎవడో బాగా రిచ్ ఉంటాడు, నూట్లో కోటి ఒకడు ఉంటాడు. పోయినసారి మనం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినాం, మళ్ళీ కూడా 1,00,000 రుణమాఫీ చేస్తామని ప్రకటించినాం. 24,000 కోట్ల భారం ఉంది. ఎస్, మాఫీ చేసుకున్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ పంజాబ్లో ఇక్కడ ఎట్లయితే అబద్ధం చెప్తుందో ఈరోజు అట్లాంటి డంబాచారమే పంజాబ్లో చెప్పిండ్రు. చెప్తే ఆడ గెలిచిండ్రు, కథం ఎగబెట్టిండ్రు. తెల్లారి ముఖ్యమంత్రిని అడిగిన అందరు ఏమైనా ఎలక్షన్లో చెప్పారు కదా, మేనిఫెస్టోలో పెట్టిన కాబట్టి నా దగ్గర డబ్బులు ఏమని చేతులు ఎత్తేసి. ఇప్పటి ఈ రోజు వరకు కూడా పంజాబ్లో చేసింది ఓన్లీ 1,400 కోట్లే. ఎట్లెట్లా డబ్బులు అట్లా చేస్తామని చెప్పిండ్రు. అదే మాటలు ఇప్పుడు ఇక్కడ మాట్లాడతాం. రాజకీయంగా గెలవడం కోసం ఎంత నీచానికైనా దిగజారుతారు, ఎన్ని అబద్ధాలైనా చెప్తారు. చివరికి ఆత్మను తాకట్టు పెట్టుకొని చంద్రబాబు నాయుడు గులామవుతారండి? చంద్రబాబు నాయుడు లొంగిపోతారా? దమ్ముంటే మీరే కొట్లాని ఉంటారు. గెలితే గెలుతాం, ఓడితే ఓడతాం, ఎవరం గెలిచినా తెలంగాణలో ఉండాలి. మళ్ళీ వాళ్ళ పెత్తనం ఎందుకు? వాళ్ళని దూరకచ్చుకుంటావు. దయచేసి మా పత్రికా విలేకరులకు నేను కోరుతున్నా, ఇది చిన్న విషయం కాదు. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ ఎంటిటీని ఛాలెంజ్ చేసే ఇష్యూ ఇది. మనం అందరం చైతన్యంగా ఉండాలి. ఎన్నికలు వస్తాయి పోతాయి, అది ఇష్యూ కాదు. బట్ గావాళ్ళ పెత్తనం మళ్ళీ మనకు అవసరమా? ఎవరు వాళ్ళు? మన కాళేశ్వరానికి వ్యతిరేకం, మన నీళ్ళకు వ్యతిరేకం, మన కరెంటుకు వ్యతిరేకం, మన ప్రగతికి వ్యతిరేకం. గా శత్రువుని తెచ్చి మన ముఖం మీద గుద్దినట్టు తెలంగాణలో పోటీకి పెట్టి మేము కాంగ్రెస్ పార్టీ ఊరేగుతామంటే ఏ విధంగా కరెక్ట్ అయిద్దండి? ఇంకా ఒక మాట ఏంటంటే, ఎంత దరిద్రం అంటే ఈ దద్దమ్మలు రాసిస్తారు, ఆ సోనియా గాంధీ చదివిపోతుంది. ఏం చెప్తారు సోనియా గాంధీ? నిన్న తెలంగాణ గడ్డ మీద మీటింగ్ పెట్టి ఆంధ్రాకు ప్యాకేజీ ప్రకటిస్తుంది. అంటే మన దగ్గర ఉన్న పరిశ్రమలని పోవన్నా? ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రాహుల్ గాంధీని నేను హెచ్చరిస్తా ఉన్నా, డిమాండ్ చేస్తూ ఉన్నా, నెక్స్ట్ తెలంగాణలో కాంగ్రెస్ అధ్యక్షునిగా నువ్వు ఎప్పుడు అడుగు పెట్టినా ఖచ్చితంగా తెలంగాణ ప్రజలకు సమాధానం చెప్పాలి. నువ్వు ఆంధ్రప్రదేశ్ ప్యాకేజ్ ఇస్తే ఇచ్చుకో, మాకు సంబంధం లేదు. కానీ ఆ ప్యాకేజీలో భాగంగా, స్పెషల్ స్టేటస్లో భాగంగా ఇచ్చేటటువంటి ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో అవి తెలంగాణ కూడా ఇయ్యాలి. గత బిల్లులో ఇస్తామని మీరు చెప్పిండ్రు, ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ చెప్పిండ్రు రాజ్యసభలో, ఆ మాట మీద ఉండాలి. లేకపోతే తెలంగాణ మీ లాగు లాగు వలిగేదాకా దంస్త జాగ్రత్త అని చెప్పి మనవి చేస్తాం.
మేము ఉద్యమం చేసేవాళ్ళం, పోరాటం చేసేవాళ్ళం, మేము భయపడం, మేము చాప్లూసో చెంచాగిరి చేసేవాళ్ళం కాదు. కాబట్టి ఈ విషయం మీద క్లారిటీ ఇచ్చే తెలంగాణలో ఓటు అడగాలి రాహుల్ గాంధీ అని మనవి చేస్తా ఉన్నా. అంటే ఈ విధంగా ఆనాడు ఉన్న కాంగ్రెస్ ముంచితే నోరు మూసుకొని పడినోడే తెలంగాణ కాంగ్రెస్, మధ్యలో అడిగితే కాల్చి చంపినోడే తెలంగాణ కాంగ్రెస్. మళ్ళీ ఇప్పుడు చంద్రబాబును భుజాల మీద తెచ్చి సోనియా గాంధీ స్పెషల్ స్టేటస్ ప్రకటిస్తే మరి మా సంగతి ఏందమ్మా అని అడిగారు. అది బాధ. మీరు చూడలేదా కిరణ్ కుమార్ రెడ్డి రాసి పెట్టుకో.